వైకాపాతో అంటకాగి ఆ పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసిన మరో ఇద్దరు అధికారులపై విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. తిరుమలలో జరిగిన అనేక అవకతవకలపై తి.తి.దే మాజీ ఈవో ధర్మారెడ్డిపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిపైన దర్యాప్తునకు సర్కార్ ఆదేశాలిచ్చింది. ఇద్దరు అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనే ఫిర్యాదులపై సమగ్ర విచారణ చేపట్టాలని, వీరి అవినీతికి సహకరించిన ఇతర ఉద్యోగులను విచారణ పరిధిలోకి తీసుకురావాలని నిర్దేశించింది.
తితిదే అదనపు ఈవోగా, ఆ తరువాత పూర్తిస్థాయి ఇన్ఛార్జ్ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి అత్యంత వివాదాస్పద అధికారి. శ్రీవాణి ట్రస్టు టికెట్ల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు ఆయనపై ఉన్నాయి. శ్రీవారి దర్శనానికొచ్చే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలతో ఏర్పడ్డ పరిచయాల్ని దుర్వినియోగం చేసి వైకాపా కోసం విరాళాలు సేకరించారనే విమర్శలు ఉన్నాయి. తిరుమలలో గెస్ట్ హౌస్లకు భూముల కేటాయింపులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించకుండా అక్రమాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు ఉన్నాయి. శ్రీవారి అన్నప్రసాదాలు, లడ్డూల తయారీ ముడిసరుకుల కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడ్డారని, శ్రీవారి నగదు, బంగారు డిపాజిట్లను వారికి అనుకూలమైన బ్యాంకుల్లో పెట్టారనే విమర్శలు ఉన్నాయి. ధర్మారెడ్డి అవినీతి, అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపించాలంటూ 2 రోజుల క్రితం తెలుగుదేశం నేతలు నీలాయపాలెం విజయకుమార్, గురజాల మాల్యాద్రి, సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. తిదే బడ్జెట్లో సివిల్ పనుల కోసం ఏటా 250 నుంచి 300 కోట్ల వరకే గతంలో కేటాయించేవారు. ధర్మారెడ్డి ఆ కేటాయింపుల్ని 1722 కోట్లకు పెంచేసి ఆ నిధుల్ని పక్కదారి పట్టించారు. సివిల్ పనుల పేరిట అక్రమాలకు పాల్పడ్డారు. వైకాపా నాయకులు, వ్యాపారవేత్తలకు అక్రమంగా దర్శనం టికెట్లు కేటాయించారు. రాజకీయ సిఫార్సుల ఆధారంగా తితిదేలోని వివిధ విభాగాల్లో సలహాదారులు, ఉద్యోగుల్ని నియమించారు. తితిదే బోర్డు నిర్ణయాలేవీ వెబ్సైట్లో పెట్టకుండా అక్రమాలకు పాల్పడ్డారు. నిబంధనలు అతిక్రమించి తిరుపతిలోని పలు రోడ్ల నిర్మాణానికి తితిదే నిధులు వినియోగించారు. తిరుమల కాంప్లెక్స్ 5 నిర్మాణంలో 98 కోట్లు కమిషన్ల రూపంలో పక్కదారి పట్టాయి. ఆసుపత్రుల నిర్మాణానికి కోటి నుంచి 1,50,00,000 విరాళమిచ్చే భక్తులకు ఉదయాస్తమాన సేవా టికెట్లు ఇచ్చి భారీ కుంభకోణానికి తెరలేపారు. వీటన్నింటిపై విచారణ జరిపించాలంటూ ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వీటన్నింటిపైనా విజిలెన్స్ విచారణ చేపట్టనుంది. వైకాపా హయాంలో సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్గా పనిచేసిన విజయకుమార్రెడ్డి ఆ శాఖలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని పాత్రికేయ సంఘాల ప్రతినిధులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ప్రకటనల జారీ సహా అనేక అంశాల్లో అక్రమాలు చేశారంటూ వివరాలు సమర్పించాయి. వీటన్నింటిపైనా విజిలెన్స్ విచారణ చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది.